ఆడారి కిషోర్ కుమార్ సమైక్య ఆంధ్రప్రదేశ్లో పరిచయం అక్కర్లేని పేరు. రెండు వేల తొమ్మిది ఆంధ్రప్రదేశ్ విభజన సందర్భంగా తెర మీదకు వచ్చిన ఒక కెరటం ఉధృతంగా ఎగసిపడి ఎన్నో పోరాటాలు చేసి ఉద్యమ నాయకుడిగా, విద్యార్థి నాయకుడిగా అందరి నోళ్లలో నానిన ఆడారి కిషోర్ కుమార్ ప్రస్తుతం ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, దీని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇది సృజన డిజిటల్ స్టూడియో కోసం ప్రత్యేకంగా ఆడారి కిషోర్ కుమార్తో చేస్తున్న ఒక పరిచయ వేదిక. కిషోర్ కుమార్ గారు, రెండు వేల తొమ్మిదిలో మీ ప్రస్థానం దగ్గర నుంచి ఈ రోజు వరకు ఏం జరిగింది, ప్రస్తుతం ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, దీని గురించి చెప్పండి.
ప్రస్తుతం వ్యవసాయం మీద పూర్తి ఫోకస్ పెట్టడం జరిగిందండి. గత సంవత్సర కాలం నుంచి మాకు తగరపువలస దగ్గర మధ్యపేటలో ఒక పది ఎకరాలు మాకు మా మిత్ర బృందానికి ఒక వ్యవసాయ భూమి ఉంది. ఆ భూమిలో మామిడి చెట్లు, అట్లాగే అన్ని రకాల పళ్ళు మొక్కలు, కూరగాయల మొక్కలు వేసి గత సంవత్సర కాలం నుంచి మేము వ్యవసాయం అందులో స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా సేంద్రీయ వ్యవసాయం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు ప్రపంచమంతా గగ్గోలు పెడుతుంది. ఆరోగ్యం ఎవరికీ లేదు, ఏ ఇంటిలోని కూడా మెడిసిన్ లేని ఇల్లు లేదు. ఇవాళ భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనాభా ఉంటే ప్రతి ఇంటిలోనూ మినిమం పారాసెటమాల్ దగ్గర నుంచి డయాబెటీస్, బీపీ, స్పాండిలైటిస్, లేకపోతే రకరకాల రుగ్మతలతో ఎందుకు మనందరం కూడా ఆ యొక్క అనారోగ్యంతో బాధపడుతున్నాం అంటే దాని యొక్క మూలాలు విశ్లేషణ చేసినట్లయితే ఆరోగ్యకరమైనటువంటి మనం ఫుడ్ తినట్లేదు. జనరల్గా మన ప్రాచీన కాలం నుంచి కూడా కిచెన్ని మనం ఎలా పోలుస్తామంటే kitchen is a hospital, food is a medicine అని చెప్పని మనం అంటూ ఉంటాం. కిచెన్లో తయారయ్యేటువంటి అమ్మ ఇచ్చేటువంటి ఆ పదార్థాల బట్టే ఇంటి ఆరోగ్యం మొత్తం మిళితమై ఉంటుంది. కానీ అమ్మ ఆరోగ్యకరమైనటువంటి భోజనం వండాలని చెప్పని తలంపు ఉన్నప్పటికీ మనం రోజు వాడుతున్నటువంటి కూరగాయలు కానివ్వండి, మాంసాహారం కానివ్వండి, బియ్యము కానివ్వండి, సరైనటువంటి ఆహారం తీసుకుంటున్నాం లేదా అని అంటే నూటికి తొంభై తొమ్మిది శాతం మనం ప్రతిరోజు తింటున్నటువంటి ఆహారం కలుషితమైనటువంటి ఆహారము, పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ ప్రతిరోజు చేస్తున్నటువంటి ఆహారాన్ని మాత్రం మనం కన్జ్యూమ్ చేస్తూ ఉన్నాం. అయితే మీరు నన్ను ఒక ప్రశ్న అడగవచ్చు, వ్యవసాయం పైకి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది అని చెప్పని. మనందరమీ కూడా కరోనా అనేటువంటి ఉపద్రవాన్ని, ఈ ప్రపంచాన్ని వణికించినటువంటి ఉపద్రవాన్ని మనం చూసాం. చూస్తున్న సమయాల్లో ఆరు నెలల పాటు ప్రపంచం అంతా పూర్తిగా బంద్ అయిపోయింది. ఫ్లైట్లు తిరగలేదు, ట్రైన్లు తిరగలేదు, షిప్పులు తిరగలేదు, ఇండస్ట్రీసు, ఫ్యాక్టరీసు, మొత్తం అన్ని వ్యవస్థలు కూడా పూర్తి స్థాయిలో స్టాప్ అయిపోయినటువంటి పరిస్థితుల్లో ఒక డిఫెన్స్ సర్వీసెస్, పోలీస్ వ్యవస్థ, హాస్పిటల్ వ్యవస్థ మాత్రమే ప్రభుత్వం వైపు నుంచి తిరిగింది. కానీ అదే రోజు రైతు కూడా నాకెందుకులే, నేను వ్యవసాయ భూమికి వెళితే నాకు కూడా కరోనా వైరస్ వస్తుందని చెప్పని అనుకొని ఉండి ఉంటే ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి పటంలో ఉన్నటువంటి సగం జనాభా ఖాళీ అయిపోయి ఉండేవారు. అందుకనే అరే రైతు అనే వ్యక్తి మూడు పూటల పొలానికి వెళ్ళి అతను వరి పండించి, గోధుమలు పండించి, కూరగాయలు పండించి, పళ్ళు పండిస్తేనే ఆరు నెలలు బ్రతికాము. అలాంటి రైతును మనం మర్చిపోకూడదు. ఖచ్చితంగా రైతు చేసేటువంటి కష్ట నష్టాలు ఏంటి అనే ఒక ఉద్దేశంతో మాత్రమే నేను కర్షక దేవోభవ అనే ఒక కార్యక్రమాన్ని కూడా నేను తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని కాలేజీ స్కూల్స్కి వెళ్ళి బ్యాక్ టు ఫార్మింగ్ అని చెప్పని ఈ మధ్యకాలంలో నేను చాలామంది విద్యార్థులతో ఇంటరాక్ట్ అయినప్పుడు కొన్ని చేదు విషయాలు కూడా బయటపడటం జరిగింది. మరి ప్రస్తుతం వ్యవసాయంలో పూర్తిగా నిమగ్నమై ఉన్నాను. రీజనల్ కాన్ఫరెన్స్లో నేషనల్ డైరెక్టర్ ఎవరైతే చతుర్వేది గారు ఉన్నారో ఆ చతుర్వేది గారితో పాటు ఫిఫ్టీ మంది fifty members I A S officers కూడా మన సైట్కి రావడం జరిగింది. ప్రస్తుతం మ్యాంగో ఆర్చిడ్స్, అట్లాగే టొమాటో, బ్రింజాల్, లేడీ ఫింగర్ అన్ని కూరగాయలతో పాటు పళ్ళు అన్నీ కూడా మేము నేను పూర్తిగా వ్యవసాయంలో నిమగ్నమై ఉన్నాను సార్.
అనకాపల్లి నుంచి అంతర్జాతీయ వేదికల వరకు గళం విప్పి పోరాటం చేసిన మీరు ప్రస్తుతం వ్యవసాయం చేస్తున్నాను, ఆర్గానిక్ వ్యవసాయం, ప్రపంచం కోసం మెరుగైన మంచి ఆరోగ్యవంతమైన ఆహారాన్ని ఇవ్వడం కోసం చెప్తున్నారు. ఈ రెండింటికి అసలు సామ్యం ఎలా చెప్తారు మీరు?
అంటే ప్రపంచం కోసం వెళ్ళే ముందు వ్యక్తిగతమైనటువంటి జీవితంలో మనం ఎంతవరకు క్రమశిక్షణగా ఉన్నాం అనేది బేరీజ్ వేసుకుంటానండి. ముందు మనం సరైనటువంటి ఆహారం తీసుకోగలిగితే మనం ప్రపంచానికి, దేశానికి, జిల్లాకి, గ్రామానికి, లేకపోతే మన కుటుంబ సభ్యులకి ముందు చెప్పగలుగుతాం. ముందు నేను చేసి చూపించాలి. నేను ఆర్గానిక్ వ్యవసాయం ఎట్లాగైతే చేస్తున్నానో దాని యొక్క అందులో ఉన్నటువంటి మెలకులన్నీ కూడా మెల్లమెల్లగా నేర్చుకుంటూ ఉన్నాను. ఖచ్చితంగా ప్రపంచానికి, ఈ దేశానికి ఆహారం, సరైనటువంటి ఆహారం మనం తీసుకున్నట్లు అయితేనే మనం ఆరోగ్యకరమైనటువంటి దేశాన్ని చూడగలుగుతాం. మనం విజన్స్ పెట్టుకున్నప్పుడు సరైనటువంటి ఆరోగ్యం లేకపోతే ఇంట్లో కుటుంబంలో ఒక పెళ్లి చేయాలనుకున్నా, లేకపోతే ఒక పిల్లల్ని చదివించుకోవాలనుకున్న ఒక ఆశ పెట్టుకున్నప్పుడు ఆయా తల్లిదండ్రి పదేళ్ళు పన్నెండేళ్ళ పాటు వాళ్ళు చిన్న చిన్నగా ఏదో సేవింగ్ చేసుకున్నటువంటి ఒక ఆదాయం సడన్గా ఏదైనా ఒక ఇబ్బంది వచ్చి ఆరోగ్యాన్ని దెబ్బతింటే ఆ ఇంటి యజమాని కనుక ఒక ఆరు నెలల సంవత్సరం పాటు కనుక పడుకొని ఉండిపోతే వారి యొక్క కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం అవుతుందా లేదా? అదే పరిస్థితి దేశానికి కూడా ఖచ్చితంగా ఉంటుంది. కనుక ముందుగా ఈ యొక్క ఆర్గానిక్ సేంద్రీయ వ్యవసాయం అనేది ప్రజల్లోకి బలీయంగా వెళ్ళటం కోసం పెద్ద ఎత్తున క్యాంపెయిన్స్ కూడా జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రెండోది, ఇవాళ బడ్జెట్స్ చూస్తే భారతదేశంలో లక్ష అరవై మూడు వేల కోట్ల రూపాయలు కేవలం ఈ పెస్టిసైడ్స్, కెమికల్స్కి రైతులకు సంబంధించి ఫెర్టిలైజర్ సబ్సిడీ ఇమ్మని చెప్పని డైరెక్ట్గా గవర్నమెంటే ప్రమోట్ చేస్తూ ఉంది. ప్రభుత్వం కూడా కొంత పునరాలోచించి గత యాభై సంవత్సరాల క్రితం మనం ఏదైతే వ్యవసాయం చేశామో గోమూత్రం, గో పేడ, వేపాకులు, లేకపోతే మన గానుగ, జిల్లేడు ఆకులు, ఇట్లాంటి వాటితో ఘనజీవామృతాలు, జీవామృతాలు తయారు చేసి ఆముదం ఆకులతో కూడా తయారు చేసినటువంటి ఆ మిశ్రమాల ద్వారా ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి పురుగుని చంపి సరైనటువంటి ఆహారం ఇవ్వటం కోసం ఆ ప్రయత్నాలన్నీ కూడా ప్రజలకు బలంగా వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఉద్యమంలో నుంచి ఊర్లో వ్యవసాయం చేసుకునే పరిస్థితికి వచ్చారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది మీకు?
సరైనటువంటి ప్రశ్న అడిగారండి.
చిన్నప్పటి నుంచి ఒక ఆలోచన ఉండేది. అనకాపల్లి మాది, ఈ పక్కనే సుమారు నలభై కిలోమీటర్లు విశాఖపట్నం దగ్గరలో ఉన్నటువంటి అనకాపల్లి అంటే మీకు తెలియలేనిది ఏం కాదు. ఈ దేశంలో బెల్లానికి ఒక రాజధాని లాంటిది. భారతదేశంలో ఉత్తరప్రదేశ్ మొట్టమొదటి స్థానం అయితే రెండోది అనకాపల్లి. అక్కడి నుంచే బెల్లం ఎగుమతులు దిగుమతులు చాలా ఎక్కువగా జరుగుతూ ఉండేవి. అయితే అలాంటి ప్రాంతంలో ఒక చిన్న కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తిగా, మా నాన్నగారు ఒక ప్రభుత్వ కళాశాలలో గుమస్తాగా పనిచేసిన వ్యక్తి ఒక కొడుకుగా నేను ఎప్పుడూ గర్వపడుతూనే ఉంటాను. కళాశాలల్లో స్కూల్లో చదువుకున్నప్పుడు ఎప్పట్లో మొట్టమొదటి నుంచి నేను ఒక లీడర్షిప్ని తీసుకుని వెళ్ళేవాడిని. నా నేను క్లాస్ రిప్రజెంటేటివ్గా ఉండేవాడిని, స్కూల్ పీపుల్ లీడర్గా ఉండేవాడిని. అట్లాగే స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్గా నేను అనకాపల్లి ఏఎంఎల్ కళాశాలలో చేయడం జరిగింది. తర్వాత హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థి సంఘ అధ్యక్షుడు గెలవడం, సమైక్యాంధ్ర ఉద్యమాల్లో ఢిల్లీ దగ్గర నుంచి అన్ని రాష్ట్రాల్లో ఎన్నో రకాల ఉద్యమాలు, ప్రధానమంత్రి ఇంటి ముందు ధర్నాలు, రాష్ట్రపతికి విన్నతులు, గవర్నర్ ఇంటి ముందు విన్నతులు, మంత్రులు గొరవ చేయటాలు, రైలు రోకోలు, ధర్నాలు ఎన్నో చేసినప్పటికీ రాజకీయాలకు వెళ్ళాలనేటువంటి ఒక ఆపేక్ష మొట్టమొదటి నుంచి ఉండేది. అంటే రాజకీయాల్లోకి చట్టసభలోకి వెళ్ళటం ద్వారా మెరుగైనటువంటి సమాజాన్ని నిర్మించాలని ఒక ఆలోచన చాలా దృఢంగా ఉంది. అయితే దౌర్భాగ్యం దుస్థితి ఏంటంటే సమాజంలోకి వెళ్ళాలనుకునేటువంటి ఆలోచనలు ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మహాత్మా గాంధీ గారు, గతంలో ఉన్నటువంటి మన పూర్వులు ఎవరైతే ఈ దేశం కోసం సమాజం కోసం పనిచేసినటువంటి వ్యక్తులు, స్వామి వివేకానంద లాంటి వ్యక్తులు కూడా యంగ్ పీపుల్ రావాలి, డైనమిక్ పీపుల్ రావాలని చెప్పిన ఆలోచనలు వారి ఉన్నప్పటికీ మనకున్నటువంటి కుటుంబ నేపథ్యం ఒక చిన్న మధ్యతరగతి కుటుంబ నేపథ్యం అవటం వల్ల మాకు వారసత్వాలు లేవు, అలాగే విపరీతమైనటువంటి డబ్బు కూడా లేదు. ప్రస్తుతం మీకు తెలిసినటువంటి వ్యవహారం తెలుసు. ఇవాళ ఎమ్మెల్యేగా వెళ్ళాలన్నా ఎంపీగా వెళ్ళాలన్నా మినిమం యాభై కోట్లు వంద కోట్ల రూపాయలు డబ్బులు ఉంటేనే వారికి ఎమ్మెల్యేగా ఏం చేయాలో తెలియలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా మనం ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మినిస్టర్లుగా కూడా చూస్తున్నటువంటి వాస్తవ విషయాలు మీకు తెలుసు, నాకు తెలుసు. అందువల్ల ఈరోజు మహాత్మా గాంధీ గారు లాంటి వ్యక్తి వస్తే మహాత్మా గాంధీ గారిని ఖచ్చితంగా ఓడించేస్తారు. నేను ఆ మాట అనకూడదు, కానీ ఆయన పంచి కూడా లాగేసి అతని దగ్గర ఉన్నటువంటి గడియారం కూడా తీసుకుని యాంటిక్ పీసులకు అమ్మేటువంటి పరిస్థితి సమాజాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఈ సమాజంలో అలానే రాజకీయాలు నేను భయపడేం వెనకంజ వేయలేదు. రకరకాల డైమెన్షన్స్, ఈక్వేషన్స్ మీకు తెలుసు. నేను గతంలో టీచర్స్ ఎమ్మెల్సీగా నేను ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. ఆ పోటీ చేసినప్పుడు నాకు రెండు వేల ఎనిమిది వందల ఓట్లు ఫస్ట్ ప్రయారిటీ ఓట్లు రావడం జరిగింది. అని అంటే చాలామంది విద్య నేర్చుకున్నటువంటి, విద్యను అభ్యసిస్తున్నటువంటి టీచర్స్ లాంటి వ్యక్తులే నన్ను ఆదర ఆదరించారు. సో ప్రతిరోజు కేవలం ఎంపీనో ఎమ్మెల్యే అవ్వాలనే ఆలోచన ఉంటేనే ప్రజలకు సేవ చేస్తారా అని చెప్పని మీరు అడిగే ప్రశ్నకు కూడా నా దగ్గర జవాబు ఖచ్చితంగా ఉంది. సమాజంలో సేవ చేస్తూ ఉంటూనే ఉంటాం, కానీ చట్టసభల్లోకి వెళ్ళటం ద్వారా మెరుగైన సమాజం కోసం మెరుగైన సేవ ప్రజలకు అందించాలనే ఆపేక్ష నాలో ఉంది. ఆ దిశగా అడుగులు వేస్తూనే ఉన్నాను.
ఇక్కడ ఒక చిన్న విషయం, ఒకవైపు ఈరోజు చూస్తే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత మీ క్లాస్మేట్, మీతో పాటు ఉద్యమాల్లో మీ వెనక వచ్చిన అశోక్ బాబు ఒక ఎమ్మెల్సీ, ఇట్లా ఎంతోమంది ఉన్నారు. వారందరినీ కన్నా ముందు నిలబడిన మీరు ఈరోజు ఈ పరిస్థితిలో ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది? దీనికి ఎవరు కారణం?
అంటే దానికి పూర్తిగా కారణం నేనే అని చెప్పని చెప్పుకుంటానండి. ఎందుకంటే మనం ఉన్నటువంటి సెల్ఫ్ రెస్పెక్ట్ని ఎక్కువగా ప్రేమించుకోవటం వల్ల కొన్ని మనం తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఫెయిల్ అవటం జరిగి ఉండి ఉండొచ్చు. ఎందుకనంటే ఈ రోజు వరకు నేను ఎవరి భుజాల మీద తుపాకీ పెట్టి కాల్చలేదు. ఎవరి వ్యక్తిత్వాన్ని వారి యొక్క వ్యక్తిత్వాన్ని వ్యక్తిత్వంగా ఉంచుతూ నా వ్యక్తిత్వాన్ని ఎక్కడ కూడా తాకట్టు పెట్టకుండా నాకు గౌరవం ఉన్న చోట చాలా గౌరవంగా పనిచేయడం జరిగింది. గౌరవం లేని చోట నేను ఇనుమడింప కాలేకపోయిన కనుకే ఈ పరిస్థితిలో ఉన్నానని చెప్పి నేను మెల్లగా తెలుసుకోవడం జరిగింది. అయితే ఇందులో ఏమీ మించిపోలేదు. ఖచ్చితంగా ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఆకాంక్ష ఉంది. అది ఎమ్మెల్యే అవ్వాలా ఎంపీ అవ్వాలా ఏంటి అనేది ప్రజలు ఖచ్చితంగా నిర్ణయించబోతూ ఉన్నారు. కాబట్టి ప్రస్తుతం అశోక్ బాబు గారు గతంలో మా మా తర్వాతే ఆయన ఎమ్మెల్యే వచ్చారు. మరి మీరు చెప్పినటువంటి హోంమంత్రి గారు కూడా మేము ఇద్దరం కలిపి ఒకే కాలేజీలో క్లాస్ రూమ్లో చదువుకోవడం జరిగింది. ఆ అమ్మాయి కూడా హోంమంత్రి అవటం నేను కూడా గర్వపడుతున్నాను. ఎందుకంటే ఆ అమ్మాయిలో ఉన్నటువంటి కసి, పట్టుదల, ఆవిడకు ఉన్నటువంటి డైమెన్షన్, కమిట్మెంట్గా ఒక పార్టీతో ఉండి అక్కడ సేల్ అవటం వల్ల ఆవిడకు హోంమంత్రి అవ్వటం కూడా జరిగింది. అందువల్ల నేను కూడా పూర్తి స్థాయిలో అప్రిషియేట్ చేస్తా ఉన్నాను. అందువల్ల నాలో లేనటువంటి ఒక క్వాలిటీ ఏదైతే ఉందో ఆ క్వాలిటీ ఇంకా మెరుగుపరుచుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తున్నాను. ఆ ప్రయత్నంలో భాగంగానే ప్రతిరోజు ప్రజలతోనే ఉంటూ ఉన్నాము. సో సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ ఆ యొక్క ఏదైతే పొజిషన్స్ ఉన్నాయో ఆ పొజిషన్స్ కూడా అటైన్ చేస్తామని చెప్పి నేను అనుకుంటున్నాను.
భవిష్యత్తులో మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందని మీరే చెప్తున్నారు. ఎట్లాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
అంటే నేను రాజకీయాల్లోకి రావటం అంటే ఆల్రెడీ రాజకీయాల్లోనే ఉన్నాను. నేను రాజకీయాల్లో రావటం నేను ఎక్కడ నేను వదిలేసి నేను చెప్పలేదు. నా ఫస్ట్ ప్రొఫెషన్ ఎవరైనా ఏదైనా అడిగితే నేను మొట్టమొదటి రాజకీయాల్లో ఉన్నానని చెప్తాను. నేను రాజకీయాల్లో ఉన్నానని గర్వంగా చెప్తాను. ఖచ్చితంగా రేపు వచ్చే ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ పోటీ చేస్తాను. అది శాసనసభగా పార్లమెంట్గా అనే దానిపైన పూర్తి స్థాయిలో మాతో ఉన్నటువంటి స్టేక్ హోల్డర్స్, నాకు ఉన్నటువంటి ఫాలోవర్స్, నాకు ఉన్నటువంటి అభిమానులు, నాకు ఎవరైతే గైడ్ చేస్తున్నటువంటి నా ఫ్రెండ్స్ కానివ్వండి, విలువైనటువంటి మనుషులు, స్టేక్ హోల్డర్స్ అందరితో కలిపి కూర్చొని చర్చించి ఖచ్చితమైన నిర్ణయం తీసుకుంటాను. ప్రజాక్షేత్రంలోకి వెళ్ళే ముందు ప్రజా ఉద్యమాల నిర్మాణం కోసం కూడా పూర్తి స్థాయిలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇవాళ రాష్ట్రంలో బోల్డ్ అనే సమస్యలు ఉన్నాయి, దేశంలో బోల్డ్ అనే సమస్యలు ఉన్నాయి. కానీ ఈ సమస్యల్ని డైరెక్ట్గా ఒక డయాఫ్రమ్లోకి, ఫ్రేమ్లోకి తీసుకెళ్లేటువంటి రాజకీయ వ్యవస్థ ఫెయిల్ అవుతుందనే వాస్తవ విషయాల్ని ప్రజా సంఘాలు, ప్రజలు, స్టూడెంట్స్ చెబుతున్నప్పటికీ ఎక్కడికైతే చేరాల్సినటువంటి అంశాలు ఉన్నాయో ఆ చేరాల్సినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఉద్యమం ఎవరైనా చేస్తే అనగదొక్కేటువంటి పరిస్థితి ఇవాళ ఈ యొక్క ప్రాంతాలలో ఉన్నాయి. గతంలో స్వేచ్ఛగా స్వేచ్ఛాయుతంగా ఏదైనా ఒక ఇష్యూ మీద మాట్లాడాలంటే ఎవరికి భయం బెరుకు ఉండేది కాదు. ఈ మధ్యకాలంలో ఆ భయం బెరుకు ఉంది కనుక ఆ భయాన్ని బెరుకుని ప్రజల్లోని ఉద్యమాల్లో పనిచేస్తున్నటువంటి ప్రజా సంఘాలు కానివ్వండి, విద్యార్థి నాయకులు కానివ్వండి, పూర్తిగా ఒక ఆ బేస్ని క్రియేట్ చేసి వాళ్ళకి నేను ఖచ్చితంగా బాసటగా ఉండడం కోసం పూర్తి స్థాయి ప్రయత్నాలు చేయబోతా ఉన్నాను.
మీరు భారతీయ జనతా పార్టీలో ఒక విప్లవంలాగా పనిచేయడం జరిగింది, విపరీతమైన కార్యక్రమాలు చేశారు. మళ్ళీ అదే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు కూడా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో నినదించారు. అట్లాంటి మీరు ఈ ప్రస్థానంలో ఎందుకు ఎక్కడ వెనకడుగు వేయాల్సి వచ్చిందో చెప్పగలరా?
అంటే నేను ఎప్పుడూ వెనకంజ వేయలేదు సార్. రాజకీయాలలో రాజకీయం అంటేనే ఒకరు ఎదుగుదలని ఓర్వలేనటువంటి తనం కొంత రాజకీయాల్లో ఉంటుంది. అయితే అలాంటి సమయాల్లో కొంత కామ్గా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. మీరే చెప్పారు భారతీయ జనతా పార్టీ స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చిన వెంటనే భారతదేశం మొత్తం మీద నేను ఒక్కడినే ముందుకొచ్చి స్వచ్ఛ భారత్ కార్యక్రమం నాలుగు వందల రోజుల పాటు నిర్విరామంగా చేస్తే మోడీ గారి ప్రశంసలతో పాటు అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆర్ట్ ఆఫ్ లివింగ్ రవిశంకర్ గురూజీ గారితో పాటుగా ఐదు వందల నలభై ఐదు నగరాలు స్వచ్ఛ సర్వేక్షణ సర్వేలో పార్టిసిపేట్ చేస్తే ఆ పార్టిసిపేట్ చేసిన నగరాల్లో మూడో స్థానం విశాఖపట్నం వచ్చింది అని చెప్పని వచ్చింది. దీనికి కారణం ఆడారి కిషోర్ కుమార్ అండ్ టీం అని చెప్పని ఈటీవీ లాంటి యువ స్టోరీ కూడా వేయడం జరిగింది. అలాగే ప్రైమ్ ఛానల్స్ అన్నింటిలో కూడా టెలికాస్ట్ చేయడం జరిగింది. స్వయంగా వెళ్ళి ప్రభుత్వ కళాశాలలు, స్కూళ్ళలో మరుగుదొడ్లు కూడా స్వయంగా నా యొక్క చేతులతో నేను కడగటం జరిగింది. ఇది సమాజ పరివర్తన కోసంతో పాటు నాతో కూడా పనిచేయడం జరిగింది. అదే టైంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేస్తూ కూడా భారతీయ జనతా పార్టీలో నేను గతంలో చేరాను. చేరిన తర్వాత కూడా నేను ఒకటే అడిగాను, వెంకయ్యనాయుడు గారిని కానివ్వండి, అప్పట్లో హరిబాబు గారు రాష్ట్ర అధ్యక్షులు కానీ, ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి స్పెషల్ స్టేటస్ కానివ్వండి, ప్రత్యేక జోన్స్, స్పెషల్ జోన్స్ కానివ్వండి, రైల్వే జోన్ కానీ ఇవ్వాలి అని చెప్పని మొదట నేను కమిట్మెంట్తో ఆ పార్టీలో జాయిన్ అయ్యాను. నాకు వాళ్ళందరితో వ్యక్తిగతంగా ఎక్కడ కూడా విభేదాలు ఎక్కడ కూడా లేవు. అవి ఇవ్వండి, స్పెషల్ స్టేటస్ రైల్వే జోన్ ఇవ్వండి అని చెప్పిన ఒక పత్రికా విలేకరుల సమావేశంలో నేను మాట్లాడితే రెండు రోజులు నన్ను ఇమీడియట్గా పార్టీ సస్పెండ్ చేయడం జరిగింది. నాకు బీజేపీ భావాలు నచ్చుకో లేకపోతే సిద్ధాంతం నచ్చుకో నేనేమి పార్టీలోంచి బయటికి నేను రాలేదు. నన్ను వారు సస్పెండ్ చేశారు. ఎందుకు మీరు ఈ ఇది చేయటం వల్ల భారతీయ జనతా పార్టీ ఒక పురోగతి చెందుతుంది, రాష్ట్రంలో ఈ పార్టీ యొక్క అభివృద్ధి చెందుతుంది, మనం కూడా ప్రజలకు ఆన్సరబుల్గా ఉండాలి, మనం ఒక డెలిగేషన్ తీసుకుని వచ్చి వెళ్ళి మోడీ గారిని, కేంద్ర మంత్రిని అట్లా అందరిని కలిస్తే బాగుంటుందని ఒక ఆలోచనని మీలాగే ఇంటర్వ్యూ చేస్తుంటే ఒక పిచ్చాపాటి సందర్భంలో నేను మీడియాలో మాట్లాడడం జరిగింది. ఇమీడియట్గా నన్ను పిలవకుండా కూడా నన్ను పార్టీ వాళ్ళు నన్ను సస్పెండ్ చేయడం జరిగింది. అయినప్పటికీ నేను ఎక్కడ కూడా ఏమీ తగ్గలేదు, నా ప్రస్థానాన్ని కొనసాగిస్తూనే ఉన్నాను.
చంద్రబాబుకు సపోర్ట్ చేసిన మీరు మళ్ళీ ఎందుకు ఏమీ ఇది చేయలేకపోయారు? అట్లానే మళ్ళీ వైసీపీ నుంచి పోటీ చేద్దామని కూడా చాలా ప్రయత్నం చేశారు, ఎక్కడ ఫెయిల్ అయ్యారు?
అదే సార్, చంద్రబాబు నాయుడు గారి కోసం ఈ రాష్ట్రంలో పూర్తిగా అలజడి వాతావరణం ఉన్నప్పుడు బాబు గారిని అరెస్ట్ చేస్తే బయటకు వస్తే ఎమ్మెల్యేలుగా పనిచేసి ఎంపీలుగా పనిచేసినటువంటి వ్యక్తులు నాకు స్వయంగా తెలుసు. వారి ఇంట్లో హౌస్ అరెస్టులు వాళ్ళే అరెస్టులు అయిపోయి మీడియా మిత్రులకు ఫోన్ చేసి అయ్యా మీరు రెండు ఫోటోలు తీసుకోండి అని చెప్పని పేపర్లో వేయించినటువంటి నాయకులు అందరూ తెలుసు. నేను ఎప్పుడు ఉద్యమాల్లో పనిచేసిన వ్యక్తిగా ప్రధాని మన్మోహన్ సింగ్ ఇంటి ముందే ధర్నా చేశాను. నేను నన్ను షూటెడ్ సైట్ చేస్తానని చెప్పని డైరెక్ట్గా ఆ ఓఎస్డీ ఐపీఎస్ ఆఫీసర్ బయటకు వచ్చి నన్ను చంపేస్తానని చెప్పని గన్ నా మీద పెట్టాడు, నేను గురి పెట్టాడు. అయినా నేను భయపడలేదు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు నాకు బాధ కలిగింది కనుక హైదరాబాద్లో ఉన్నప్పుడు కర్షక దేవోభవ కార్యక్రమంపై నేను వెళ్ళినప్పుడు నేను అదే ఫ్లైట్లో వచ్చాను. సేవ్ డెమోక్రసీ అని చెప్పిన ఫ్లైట్లో ధర్నా చేశాను. రన్వే మీద ధర్నా చేసినప్పుడు నన్ను సిఎస్ఎఫ్లో అరెస్ట్ చేశారు. ఎయిర్ ఇండియా వాళ్ళు నా మీద కేసు పెట్టారు. ఢిల్లీలో మొన్న కూడా నాకు సమన్లు రావడం జరిగింది. ఇవన్నీ చేసిన తర్వాత కూడా ఢిల్లీలో కూడా ఒక పెద్ద ఎత్తున ఒక యాభై మంది విద్యార్థులు వెళ్ళి మొత్తం జంతర్ మంతర్ దగ్గర ఏపీ భవన్లో అట్లాగే హ్యూమన్ రైట్స్ కమిషన్ అన్నీ కూడా ఇచ్చి ఎందుకు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసిన పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహించి అక్కడ కూడా నేను అరెస్ట్ అవ్వడం జరిగింది. అదే చెప్తున్నాను, మొట్టమొదటి నుంచి నేను ఉద్యమ పందాన్ని ఎత్తుకొని రాజకీయ పార్టీలో ఉండేటువంటి వ్యక్తులు ఏదైతే చేయలేరో అలాంటివి చేసి ప్రజల్లో ఒక ఉత్తేజంగా ఆ రోజు నేను చేసినప్పుడు పాలిట్ బ్యూరోలో కూడా అచ్చెన్నాయుడు గారు, యనమల రామకృష్ణ లాంటి వ్యక్తి ఆడారి కిషోర్ కుమార్ ఫ్లైట్లో ధర్నా చేశారు. మొత్తం దేశ అటెన్షన్ అంతా అటెన్షన్ క్యాచ్ అయింది. రిపబ్లిక్ టీవీలో అర్నాబ్ గోస్వామి కూడా ఒక ఐదు సార్లు ఆరు సార్లు T D P leader has staged dharna in Visakhapatnam airport అని చెప్పని రోజు పది సార్లు స్క్రోలింగ్ నేషనల్ లెవెల్ న్యూస్లో అవి మాట్లాడుతున్నప్పుడు ఫ్లైట్లో ధర్నా చేసిన క్యాండిడేట్ ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి, హ్యాంగ్ చేయాలని చెప్పని కింద యూట్యూబ్లో కమెంట్లు కొన్ని వేల మంది పెడుతున్న సమయాలలో కూడా నా ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా నేను పనిచేస్తున్నటువంటి సమయాలలో డైరెక్ట్గా వాళ్ళ టెలికాన్ఫరెన్సెస్లో కిషోర్ లాంటి వ్యక్తి ఉద్యమాలు చేస్తున్నాడు, మీరేం చేస్తారని చెప్పిన ఆ కేడర్ అందరికీ తిట్లు పురాణాలు పెడితే వాళ్ళందరూ రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేయడం జరిగింది. అంటే నేను చెప్పాను, నేను చేశాను, నేను ఉద్యమం మొదలుపెట్టిన తర్వాత వాళ్ళు పెట్టారని చెప్పని నేను ఇప్పుడు చెప్పాలని అనుకోవట్లేదు. ఇది వాస్తవం అనేటువంటి విషయం ప్రజలకు తెలుసు. నేను ఎక్కడ భయపడేటువంటి వ్యక్తిని కాదు. అందుకు నేను ఎక్స్పెక్ట్ చేశాను. ఏ ఎందుకు ఎక్స్పెక్ట్ చేయకూడదు? నేను కూడా ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యే ఎంపీ అవ్వాలని అనుకోవడం తప్పేమైనా ఉందా? లేకపోతే అందులో నాకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ ఏమైనా తక్కువగా ఉన్నాయో మీరు చెప్తే నేను అది ఖచ్చితంగా సరి చేసుకుంటాను. ముందు నీ గతంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూడా ఇస్తానని చెప్పి నన్ను పిలిపించారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎవరైతే ఆ సీటు ముందుగా నాకు లోకేష్ గారు అనౌన్స్ చేసి నేను ఓకే అని చెప్పని చెప్పినప్పుడు అప్పుడు కూడా రాజకీయంగా నా మీద కుట్ర జరిగి నన్ను కావాలని అధపాతాలను తొక్కి ఈ అబ్బాయి వస్తే విద్యార్థి ఉద్యమాల నుంచి వచ్చాడు కాబట్టి తనకు అన్ని రకాలుగా యాక్సెస్ ఉంది కనుక ఇతను ఫ్లరిష్ అయిపోతున్న ఉద్దేశంతో నన్ను కొద్దిమంది పెద్ద నాయకులు నేను రాకుండా చేశారు. వాళ్ళతో నేను గొడవ పెట్టుకోవడం కూడా జరిగింది. ఆ విషయాన్ని అధిష్టానం వరకు కూడా వెళ్ళడం జరిగింది. కొంత రెబలియస్ అగ్రెసివ్ యాటిట్యూడ్ ఉంటుంది కనుక నాలాంటి వ్యక్తులు వస్తే చట్టసభలోకి వారి యొక్క ఎగ్జిస్టెన్స్ తగ్గిపోతుంది కనుక కొంతమంది సీనియర్ నాయకులు నాపై కుట్రలు చేశారు. అందువల్ల నా పోరాటం, నేను ప్రజల కోసం చేసేటువంటి పోరాటం, ఇవాళ ఎమ్మెల్యేలు ఎంపీలకి ఏదైతే స్టార్డమ్ ఉందో అంతకన్నా ఎక్కువగా విలువైనటువంటి వ్యక్తులు నాతో పాటు కలిపి ప్రయాణం చేస్తున్నారు. నేను ఎప్పుడు కూడా అదే ప్రజలకు పనిచేస్తే ఖచ్చితంగా వాళ్ళ ఆలోచనలు మెచ్చుకుంటారు. కానీ చట్టసభల్లో ఉంటే ఇంకా మెరుగైనటువంటి సహాయ సహకారాలు ప్రజలకు అందుతాయనే ఉద్దేశంతో మాత్రమే నేను ఆలోచన చేస్తూ ఉన్నాను. ఈ ఆలోచన క్రమంలో నేను ఎవరిని ఎవరు కంపారిజన్ చేసుకోవట్లేదు. ఇప్పుడు నా ప్రయత్నం, నా నా పని నేను చేసుకొని వెళ్ళిపోతున్నాను. ఎలా జరుగుతుందో అలాగే జరుగుతుంది.
రెండు కోణాలు మీరే చెప్పారు, మీలో ఉన్న లోపం మీరే చెప్పారు, ఉద్యమం ఊపిరిగా బతుకుతానని చెబుతున్నారు. ఈ రెండు కూడా ఇప్పుడున్న ప్రస్తుత రాజకీయ వ్యవస్థలో కానీ రాజకీయ పార్టీలకు కానీ మీరు నచ్చే అవకాశం ఉందా? భవిష్యత్తులో ఏం జరగబోతోంది?
ఖచ్చితంగా లేదు అని చెప్పాలి సార్. నేను ఇంతకుముందు చెప్పాను, Mahatma Gandhi doctor B R B R Ambedkar గారినే ఓడించేశారు, father of the Indian constitution. Mahatma Gandhi గారు ఇవాళ వస్తే ఓడించేస్తారు. క్యాష్ ఉన్న వ్యక్తులు మాత్రమే పార్టీలు కానీ ఎవరైనా హక్కును చేర్చుకునేటువంటి పరిస్థితి ఉంది. అందులో నో డౌట్ అబౌట్ it. ఇందులో సెకండ్ థాట్ లేదు. ఈరోజు మీడియా రన్ అవుతుందంటే డబ్బులు ఎవరు ఫండింగ్ చేస్తే మీడియా రన్ అవుతుందో అందరికీ తెలుసు. రాజకీయ పార్టీలు వెనకాతల కార్పొరేట్స్ కార్పొరేట్స్ డబ్బులు ఉన్నప్పుడు మాత్రమే రన్ అవుతాయనే విషయం తెలుసు. సో ఖచ్చితంగా యాభై కోట్లు, వంద కోట్లు, రెండు వందల కోట్ల రూపాయలు డబ్బులు లేనప్పుడు రాజకీయాల్లోకి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది అనే విషయాన్ని తెలుసు. కానీ ఏమో ఇంకా కొంత ఆశ ఉంది, రాజకీయ పార్టీలు ఆలోచన చేస్తున్నాయి, విద్యార్థి నాయకులు కూడా ఉద్యమాల్లోకి వస్తే బాగుంటుందని ఒక ఆలోచన బలీయంగా కనుక వారు అనుకున్నట్టయితే ఖచ్చితంగా మాలాంటి వాళ్ళు వస్తాం. అప్పుడు పర్ఫార్మెన్స్ చేసిన తర్వాత ఒక కంపారిజన్ సొసైటీకి కూడా తెలుస్తుంది అనేటువంటి భావన ఉంది. ఇది నేను అనుకోవడం బట్టి రాజకీయ పార్టీలే చెప్తాయని చెప్పాను అనుకోండి, ప్రజల్లో కూడా ఒక ఎగ్జిట్ పోల్స్ కానీ లేకపోతే చర్చలు కానీ జరగాలి. స్టూడెంట్ లీడర్స్లో కానివ్వండి, ప్రజా సంఘాల్లో కానివ్వండి, మహిళలు కానివ్వండి, ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉంటారో వాళ్ళందరితో కూడా ఒక డిస్కషన్ డిబేట్స్లో పెట్టి వాళ్ళలో చైతన్యం తీసుకొని వచ్చి ఎలాంటి వ్యక్తి కావాలనేటువంటి ప్రజల్లో బలీయమైనటువంటి ఒక సంఘటన జరిగినట్టయితే ఖచ్చితంగా ఒక మంచి ప్రోగ్రెస్గా ఉన్నటువంటి థింకర్స్ రావడానికి అవకాశం ఉంది.
ఇది ఆడారి కిషోర్ కుమార్ గారి అంతరంగం. ఉద్యమమే చివరికి తనకు తగిన స్థానాన్ని కల్పిస్తుందని, ఖచ్చితంగా రాజకీయాల్లో ఏదో ఒకటి సాధిస్తానని ఆశతో ఉన్నారు. వారి ఆశయం నెరవేరాలని, ప్రజలకు మంచి లీడర్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది సృజన డిజిటల్ స్టూడియోలో కిషోర్ గారి అంతరంగం ఆవిష్కరించే చిన్న ప్రయత్నం.